వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం. ఇదిగో సమస్తమును నూతనమివిగా చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. పాతవన్నీ గతించిపోయాయి, దేవుడు సమస్తాన్ని నూతనమైనవి చేయుచున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మీ జీవితంలో, మీ కుటుంబంలో, నీలో ఇదిగో పాతవన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి సమస్తము నూతనము చేయబోతున్నాడు. హల్లెలూయా. నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ పిల్లల విషయంలో నూతన మనసు, నూతన వ్యాపారం, నూతన ఆశీర్వాదం, అన్ని విషయాల్లో దేవుడు నూతనమైనవి చేయబోతున్నాడు. హల్లెలూయా. అవును, దేవుని యందు నమ్మిక ఉంచి ఈ మాట నమ్ము. పాతవన్నీ కూడా గతించిపోయినాయి, సమస్తము కూడా నూతనమవుచున్నవి. తన నూతనమైన కార్యాలు. అందుకే ఇశ్రాయేలు ప్రజల పట్లనంట ఆయన నేను నూతన క్రియ చేయబోతున్నాను అని ప్రభు చెప్పినప్పుడు నూతన క్రియలు దేవుడు చేశాడు. ఆ నూతనమైన క్రియ ఏంటో తెలుసా? ఇదిగో సముద్రాన్ని పాయలుగా చేశాడు, యెరికో గోడలు కూల్చేశాడు, వారికి బండ నుండి దాహాన్ని దేవుడు నీళ్లు రప్పించి దాహాన్ని తీర్చాడు. అదేవిధంగా దేవుని బిడ్డలారా, ఇదిగో వారు ఆకలేస్తుంది అన్నప్పుడు దేవుడు ఆకాశం నుండి మన్నాన్ని కురిపించాడు. చూడండి, ఇవన్నీ నూతనమైనవే కదా. అసలు సముద్రం పాయలు కావడం ఏంటండి? బండ కొడితే నీళ్ళు రావడం ఏంటి? ఆకాశం నుండి మన్నాకు, ఇవన్నీ నూతనమైనవి. అసలు అంతకు మునుపు ఎప్పుడు కూడా వారు చూసి ఉండలేదు, వారి తిని ఉండలేదు, వారు అనుభవించలేదు. ఇవన్నీ నూతనమైనవే కదా. ఈరోజు దేవుడు నీ జీవితంలో కూడా ఇలాంటి నూతనమైన కార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. చూడండి, అక్కడ నూతనమైనవి అంటే సమృద్ధి, అదే రీతిగా ఆత్మదాహము, అదే రీతిగా మార్గములు అడ్డుగా. చూడండి, సముద్రం అడ్డుగా ఉంటే అడ్డు తొలగించాడు. వారికి దాహం అయితే దాహాన్ని తీర్చాడు, ఆకలి అయితే ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. దేవుని బిడ్డలారా, వారికి బలహీనులైనప్పుడు దేవుడు బలాన్ని ఇచ్చాడు. ఇలా అనేకమైన నూతనమైన కార్యాలు దేవుడు వారి జీవితాల్లో చేశాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కూడా నూతన బలమునివ్వబోతున్నాడు, సమృద్ధిని ఇవ్వబోతున్నాడు, నీ ఆత్మ దాహాన్ని దేవుడు తీర్చబోతున్నాడు. అందుకే అక్కడ వాక్యం సెలవిస్తుంది, ఇదిగో సమస్తమును నూతనమైనవి. ఆమేన్, హల్లెలూయా.
సమస్తము నూతనమైనవి చేయుచున్నాడు. హల్లెలూయా. అంటే ఆయన నీ జీవితంలో నూతన కార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మండి. తన ప్రజల ఎడల ఆయన నూతనమైనవే చేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవును నాయనా, నీ బిడ్డల జీవితాల్లో హయా ఇదిగో పాతవి గతించిపోయినాయి నాయన, ఇదిగో సమస్తము నూతనమవుచున్నవి అంటున్నావు. అవునయ్యా, అన్ని విషయాల్లో నూతనమైనవి నాయన వారి జీవితాల్లో మీరు జరిగించబోతున్నారు. అయా సమృద్ధిని ఇవ్వబోతున్నారు, దాహాన్ని తీర్చబోతున్నారు. వారి మార్గములో అయా త్రోవను మీరు కలగజేయబోతున్నారు ప్రభు, అడ్డు తొలగించబోతున్నారు. అయా ఇదిగో నాయన వారి బలహీనలకు నూతన బలమునివ్వబోతున్నారు. నూతనం సమస్తము నూతనము మీరు చేయబోతున్నారు నాయన. ఎంతమంది అయితే ఈరోజు నా జీవితంలో దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు అని నమ్ముతున్నారో వారి జీవితంలో సమస్తము నూతనమవునుగాక. అద్భుతమైన కార్యాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.